దుబ్బాక నియోజకవర్గ అభివృద్ధి కోసం పనిచేయడం జరుగుతుందని, కాళేశ్వరం కాలువను పూర్తి చేసుకుందామని నార్సింగ్, చేగుంట మండలాలతో పాటు దుబ్బాక నియోజకవర్గం సంబంధించిన అన్ని మండలాలలో కాలువ పనులు పూర్తి చేయడానికి మంత్రిని కలిసినట్టు దుబ్బాక నియోజకవర్గ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు.
అయినా కానీ 10 రోజుల నుంచి అదే పని పెట్టుకున్నాను నేను. ఇక మా దుబ్బాకోళ్ళకి అన్ని మండలాలల్లో అన్ని గ్రామాలకు కాలువలు తీయాలి, నీళ్ళు ఇప్పియాలి. మరి మనం ప్రభుత్వం ఉన్నప్పుడేమో ప్రాజెక్టులు కట్టినాం, సగం సగంలా మరి కేసులు వేసి అదేసి ఇదేసి అప్పుడు ఉన్న ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ కూడా డిస్టర్బ్ చేసి ఆపేసారు. కొందరితో రైతులతో కేసులు వేయించారు, రకరకాల ఇబ్బందులు పెట్టిర్రు, చేసి మొత్తానికి మరి డిస్టర్బ్ చేసిండ్రు. అయినా కానీ పిలుస్తున్నా, నేను మాట్లాడుతున్నా, పుణ్యం ఉంటుంది రాపై, మాకు కరువు వస్తుంది, ఇప్పుడు వర్షాలు లేవు, పోయిన లెక్క చెల్లెలు గుంజుకపోయినాయి, జర కాలువలు తీయాలి, మీరు సహకరించాలంటే నిన్న మొన్న దౌలతాబాద్లో మిడిదొడ్డి, రాయపోలు, దుబ్బాకల చాలా మటుకు క్లియర్ చేయించిన పనులు నడుస్తున్నాయి కూడా. అన్ని పాత శాంక్షన్లే ఉన్నాయి, కాంట్రాక్టర్లను పిలిపించిన, అధికారులను పిలిపించిన, మాట్లాడినా అవన్నీ కూడా చేస్తున్నాం. మళ్ళీ మన దగ్గర కూడా నార్సింగ్ కూడా మరి ఈ మండలానికి ఇంకా కంప్లీట్ కాలేదు, ఇక దాని మీద కూడా పడదాం. ఇక ఫిబ్రవరి నుంచి ఇది అదే పని పెట్టుకుందాం. చేగుంట నార్సింగ్లో ఉన్న కాలువలన్నీ కూడా చేసుకుంటే ఇవన్నీ మామూలు మోర్లు, ఇవన్నీ మోరీలు, రోడ్లు ఇవన్నీ పనికొచ్చేటి కావు, కడుపు నింపేది కాదు. ఇన్ని నీళ్ళు వస్తే జర మనకింత గొర్రెమేకలు బతుకుతాయి, గోదలు బతుకుతాయి, మనకింత వ్యవసాయం అవుతుంది, బోర్లు పోస్తాయి, ఇవి కావాలి మనకు. ఇప్పుడు నెక్స్ట్ గా పని చేసుకుందాం. మరి మీరందరూ కూడా బాగా సహకరించిండ్రు. మరి ఇంకో నెలకు 2 నెలలకు ఎంపీ ఎలక్షన్ కూడా అవుతుంది. ఇప్పుడు నేను దిగిపోతే మళ్ళీ ఎంపీని పెట్టాలి కదా, పెట్టాలా వద్దా? ఇప్పుడు మన పార్టీ ఉంటే మనం గట్టిగా కొట్లాడచ్చు, మళ్ళీ కూడా వచ్చిండు అనుకో.
నేను చూస్తున్నప్పటి నుంచి కూడా మన గ్రామం నుంచి మన పార్టీకి వన్ సైడ్గా ఎప్పుడు కూడా అందరు సపోర్ట్ చేసి గ్రామ అభివృద్ధికి కానీ మన పార్టీకి కానీ చాలా సహాయం చేశారు. మన ఎమ్మెల్యే గారిని కూడా మంచి మెజార్టీతోని మన దుబ్బాక ప్రజలు, అలాగే మన నార్సింగ్ మండల ప్రజలు, పెద్దతాండ గ్రామ ప్రజలు అందరూ సహకరించి మంచి మెజార్టీతోని గెలిపించినందుకు మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ మన నార్సింగ్ మండలంలో అన్ని ఈ గ్రామం చిన్నదే అయినా మన కేసీఆర్ గారు ఈ గ్రామాన్ని గ్రామ పంచాయతీగా మనకి ఇచ్చి ఇక్కడున్న గ్రామ పంచాయతీతో పాటు పలు అభివృద్ధి పనులు, సీసీ రోడ్లు కానీ, ఎస్టీ కమ్యూనిటీ హాల్స్ కానీ, ప్రతి ఒక్కటి మన ఊరు మనబడి కింద కూడా మనకి ఇక్కడ ఈ గ్రామంలోనే ఫస్ట్ పాఠశాల కంప్లీట్ అయ్యి ఆ విద్యార్థులకు కూడా అక్కడ ఉన్న మెటీరియల్స్ కూడా ఫస్ట్ ఇక్కడికే రావడం జరిగింది. అభివృద్ధిలో గ్రామం చిన్నదే అయినా కానీ చాలా ముందంజలో ఉంది. దానికి స్థానిక సర్పంచ్ గారు ఎంతో కష్టపడ్డారు. వారికి కూడా గ్రామ వార్డు మెంబర్లు కూడా చాలా సహకరించారు. అలాగే 2 సార్లు మనకి ఎంపీగా నిలబడి మనకెంతో సహాయ సహకారాలను అందించారు మన ఎమ్మెల్యే గారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యేగా అయ్యి కూడా మనకు ఇంకా కూడా అభివృద్ధి పనులకు కానీ మన పార్టీ ముందుండడంలో కానీ మన ప్రజలకు మన వాళ్ళకి ఎలాంటి కష్టాలు వచ్చినా కానీ ముందుండి సహాయం అందిస్తారని ఆశతో అందరూ కూడా మన ఎమ్మెల్యే గారిని మంచి
అన్ని విధంగా మనకు ఎమ్మెల్యే లేకున్నా అప్పుడు ఎమ్మెల్యే అయ్యే విధంగా ఆ రకంగా మనకు కూడా సహాయ సహకారం చేసి ఇలా శాసన సభ్యుడు అయి ఎమ్మెల్యే అయి ఇవాళ మొట్టమొదటిగా మన పెద్ద దాంట్లో అడుగు పెట్టడానికి చాలా సంతోషమైన విషయము. ఎందుకంటే మన రకాల ఎన్ని రకాల అభివృద్ధి పని ఆయనతోనే సాధ్యమైంది. మన ఎమ్మెల్యే సాబ్ ఇప్పుడు అయిండు కానీ అప్పుడు కాకుండా కనుక అన్ని విధంగా అభివృద్ధి పని మన ఇప్పుడు ఉన్న ఎమ్మెల్యే సాబ్తోనే సాధ్యమైంది. చిన్నకైనా పెద్దగైనా ఆయన దగ్గరనే పోయినాం. ఎస్టీ కమిటీ హాల్ పెండింగ్ ఉంటే కూడా అప్పుడే చేసుకోపో తమ్ముడా అని 5 లక్షల అప్పుడే పోస్టింగ్ ఇచ్చేసిండు. రాగానే అది కూడా పోస్టింగ్ తీసుకొని రాగానే మొదలు పెట్టేసి అది కూడా డిక్లేర్ చేసుకున్నాం. 23 లక్షల కంపౌండ్ హాలు మన ఊరు మన బడిలా స్కూల్ పని కూడా పూర్తి కంప్లీట్ చేసినాం. వైకుంఠ ధామం కావచ్చు, డంపింగ్ యార్డ్ కావచ్చు, 40 నుంచి 50 లక్షల సీసీ రోడ్లు కూడా పెద్ద తాండా నుంచి చిన్న తాండా దాకా అది కూడా పూర్తి కంప్లీట్ చేసుకున్నాం. ప్రభుత్వం ఏదైతే